మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి మొత్తంగా ఇరవై ఇరవై భీమవరం కోడి పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి యొక్క వయసు నాలుగు నెలలు వయసు నాలుగు నెలలు అన్నీ కూడా భీమవరం మంచి క్వాలిటీ పిల్లలు అని చెప్పి చెప్పారు. అడ్రస్ రాజమండ్రి దగ్గర రాజనగరం మండలం, పశ్చిమ గోదావరి డిస్టిక్ అండ్ ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబుల్ ఉన్న ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తా అని చెప్పారు. అయితే ఇవి ఇరవై కూడా ఈ ఇరవై కూడా పెట్టలే, ఇరవై పిల్లలు కూడా పెట్ట పిల్లలు మాత్రమే, ఇవన్నీ కూడా పెట్ట పిల్లలే. వీటి యొక్క ధర ఒక్కొక్క కోడి పిల్ల పదిహేను వందల రూపాయలకి చెప్పారు. అయితే ఐదు లేదా పది తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తా అని చెప్పారు. వన్ ఆర్ టూ పిల్లలు తీసుకునే వాళ్ళకైతే డిస్కౌంట్ లేదని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు నచ్చి భీమవరం పెట్ట పిల్లలు కావాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని నచ్చితే కొనుక్కోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క రైతు నెంబర్ కింద టైటిల్ వేస్తా టైటిల్ వేస్తా ఫ్రెండ్స్, గమనించి కాల్ చేయండి. Okay friends.